హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
ఈరోజు మళ్ళీ ప్రెగ్నెంట్ గురించి మీ ముందుకు ఒక వీడియోతో వచ్చానండి. అండ్ ఇప్పుడు నాకైతే 5th month. So నాకు టిఫా స్కాన్ కూడా తీయించేసాను. టిఫా స్కాన్ వీడియో పెట్టడానికి కొంచెం వీలు కాలేదనమాట. సో టిఫా స్కాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే తీస్తున్నాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. అసలు 5th month వరకు మనకు టిఫా స్కాన్ అయితే ఉంటుంది కదా, ఒక మంచి ఫుడ్ తీసుకొని మంచి జ్యూసెస్ తాగండి. ఎందుకంటే baby bones and baby body parts యొక్క అన్ని బాగా అప్పుడు ఇంప్రూవ్ అయితేనే ఆ స్కాన్లో అనేది చాలా బాగా గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నాకు దగ్గర దగ్గర గ్రోత్ అయితే నాకు 450 గ్రామ్స్ అయితే ఉంది టిఫా స్కాన్లో. సో మంచి వెయిట్ ఉందని చెప్పింది అనమాట.
ఇక వెయిట్ అయితే ఇప్పుడు బాగానే ఉంది, కానీ టిఫా స్కాన్లో వచ్చేసి ప్లజెంటాలో కొంచెం బ్లడ్ క్లాట్స్ అయితే కనిపిస్తున్నాయని చెప్పారనమాట. ఇక ఆ మాటతో అయితే నేను టెన్షన్ అయిపోయానండి. ఇక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, సో నేనైతే చెప్తున్నాను అనమాట. ఇక బ్లడ్ క్లాట్స్ ఉంటే అవి ఎలా తగ్గాలి ఏంటి అనేది ఇక్కడ నేనైతే చెప్తాను, చూసేయండి.
దానికి సొల్యూషన్ ఏంటి మేడం అని అడిగితే మేడం ఏం చెప్పిందంటే, దానికి ప్రాబ్లం అలా ఉన్నందుకు మంత్స్ పెరిగే కొద్దీ ఉమ్మనీరు తగ్గొచ్చు, బేబీ గ్రోత్ తగ్గొచ్చు అని చెప్పింది. ఇక నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు దీనికి సొల్యూషన్ ఉందా లేదా, ఏం చేయాలి మరి, అసలు తగ్గాలంటే ఏం చేయాలి మేడం అని అడిగితే టాబ్లెట్స్ అయితే పెట్టాను. సో నువ్వు చేయాల్సింది ఏం లేదమ్మా, జ్యూసెస్ ఎక్కువగా తీసుకో, ప్రోటీన్ ఫుడ్ తీసుకో, ప్రోటీన్ పౌడర్ తాగేసే, వాటర్ బాగా తాగు, వాటర్ కంటెంట్ ఉన్న లిక్విడ్స్ ఎక్కువ తీసుకో అని చెప్పింది. వన్ మంత్ అవుతుందో ఏమో నేను అదే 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 ఫాలో అవుతున్నాను అనమాట. సో రోజు లేవగానే ఎర్లీ మార్నింగ్ హీట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. హీట్ వాటర్ తీసుకున్న తర్వాత హెడేక్ లేకుండా కొంచెం టీ తీసుకున్న తర్వాత ఇక మిల్క్ తీసుకొని అందులో ప్రోటీన్ పౌడర్ 2 స్పూన్స్ అయితే వేసుకొని ప్రోటీన్ పౌడర్ తాగుతాను. సో నెక్స్ట్ ఇక బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి జొన్న రొట్టె సమ్ ఏదైనా ఒకటి అలా తీసుకొని అందులోకి బాయిల్డ్ ఎగ్ పెట్టేసుకొని అలా టిఫిన్ అయితే ఫినిష్ చేసిన తర్వాత ఇక 11 o'clock అలా ఇంకా అందులోనూ నాకు బ్లడ్ కూడా తక్కువ ఉందని చెప్పాను కదా, అండ్ వేరే షార్ట్లో కూడా చెప్పాను అనుకుంటా. సో ఇక నాకు బ్లడ్ తక్కువ ఉన్నందుకు beetroot carrot juice and ఏమో water melon juice, some juices అనమాట. ఇంకా జ్యూసెస్ ఇక ఏం దొరికితే అవి జ్యూసు, మునగాకు జ్యూసు అది తాగితే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయని చెప్పారు. సో నేను మునగాకు జ్యూస్ చేసుకొని తాగాను.
అసలు ఆ రోజు నాకు చుక్కలు కనబడి ఒక ఏడుపు ఒకటే తక్కువ ఉందండి, అంత చండాలంగా ఉందన్నమాట. కానీ తప్పదు, బేబీ గ్రోత్ మంచిగా ఉంటుంది, బేబీ కోసం తాగాలి ఇక తప్పదన్నట్టు. అండ్ ఆ జ్యూస్ కూడా తాగేసాను. సో ఇక నాకు 1 మంత్ అవుతుంది ఆ డైట్ ఫాలో అవుతున్నాను. ఒక ఆఫ్టర్నూన్ ఇక లంచ్ చేసేసాను. డైలీ 2 ఎగ్స్ అయితే తప్పకుండా తీసుకుంటాను, 2 టైమ్స్ మిల్క్ అయితే తీసుకుంటాను అనమాట. ఇలా ఇక నా డైట్ అయితే మెయింటైన్ చేస్తూ వస్తున్నాను. కానీ ఇంక అందులోనే మళ్ళీ నేను వెయిట్ గెయిన్ అయ్యాను. సో నేను ప్రెగ్నెన్సీలో తప్పకుండా 20 to 30 kgs తప్పకుండా పెరుగుతానండి. అక్కడ మేడం ప్రాబ్లం ఉందని చెప్పిన తర్వాత మనం ఇంటికి వచ్చి ఎటు టెన్షన్ పడకుండా మన ఫుడ్లోనే ఉంటుందని మన డైట్ అనేది. సో మన హెల్త్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ప్రోటీన్ పౌడర్ రాసింది కదా, సో నేను పాలల్లో ప్రోటీన్ పౌడర్ వేసుకొని డైలీ ఆ పాలల్లో ఒక జొన్న రొట్టె వేసుకొని తింటున్నాను. సో ఎంత బలం తెలుసా అసలు, జొన్న రొట్టె పాలల్లో వేసుకొని తింటే చాలా హెల్తీ అండి. పిల్లల బొక్కలు కూడా చాలా బలంగా ఉంటాయి అన్నమాట. సో ఇది ఈ డైట్ ఇలానే ఫాలో డెలివరీ అయ్యేంత వరకు నేను పాలల్లో రొట్టె అండ్ ప్రోటీన్ పౌడర్ నేను కంటిన్యూ చేస్తూనే ఉంటాను అనమాట. తో పాటు ఇక నాన్ వెజ్ విషయానికి వస్తే ఎక్కువ మటన్, ఫిష్ అయితే ఎక్కువ తీసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందులో కొంచెం హై ప్రోటీన్స్ ఉంటాయి కదా, సో బ్లడ్ పెరగడానికైనా బేబీ గ్రోత్కైనా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందనేసి నేను ఆ ఫుడ్ తీసుకోవడానికే చేస్తున్నాను. ఏంటంటే మన చేతుల్లోనే ఉంటుందండి, ఎన్ని టాబ్లెట్స్ మింగినా వేస్ట్. కానీ మనం దానికి కావాల్సిన ఇప్పుడు ఐరన్ కావాలి, సో ఐరన్ ట్యాబ్లెట్కు ప్రిపేర్ చేసే బదులు మనకు ఐరన్ ఎలా వస్తుంది ఏంటి అనేది మనం యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి కదా, సో అవి సెర్చ్ చేసేసి అలా తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా బెల్లం పల్లీలు దంచుకొని తినడం, సో అలా తింటే కూడా బాగా బ్లడ్ వస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఏది మిస్ అయినా కానీ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తప్పకుండా డైలీ 11 o'clock అయితే తీసుకుంటాను. కావాలి C-సెక్షన్ కదా, మనకు ఎంత బ్లడ్ పోతుందంటే ఆపరేషన్ అయినప్పుడు బేబీని తీసినప్పుడు అది మనం చూడకపోవచ్చు, కానీ సమ్ వీడియోస్లో కనిపిస్తుంది కదా. సో అప్పుడు మనకు బ్లడ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక ఆపరేషన్ చేసేటప్పుడు బ్లడ్ తక్కువ ఉంటే అయితే ఏ డాక్టర్ పట్టించుకోరండి. ఎందుకంటే మనకు నెలలు నిండే కొద్దిగా మనకు బ్లడ్ అయితే పెరగదు. సో 6 or 7 మంత్స్లోనే మనం బ్లడ్ పెంచుకోవాలి. 8th or 9th మంత్లో మనకు బ్లడ్ లేదనుకోండి, సో మనకైతే బ్లడ్ ప్యాకెట్స్ అయితే ఎక్కిస్తుంటారు. సో ఆ రిస్క్ తీసుకోకుండా మనం ఏదో మన చేతుల్లోనే మన ఫుడ్లోనే ఇంప్రూవ్మెంట్ చేసుకున్నామంటే ఇక మనకు బ్లడ్ అనేది మంచిగా వస్తుంది. సో బేబీ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది కదా. సో నాకు ఇప్పటికీ బేబీ గ్రోత్ అనేది దగ్గర దగ్గర ½ కేజీ వరకు ఉంది. సో ఇప్పటికీ బాగానే ఉంది. అండ్ ఇప్పుడు అలా చెప్పిన తర్వాత ఈ డైట్ అయితే ఫాలో అయ్యాను కదా. సో ఇక మళ్ళీ నెక్స్ట్ చెకప్కి వెళ్ళిన తర్వాత నేను తప్పకుండా వీడియో తీసి పెడతాను నేను చేసిన డైట్కి బేబీ గ్రోత్ అండ్ ఉమ్మనీరు అంతా మంచిగా ఉంటే నేను ఎలాంటి డైట్ తీసుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడతాను. చాలా మందికి యూజ్ అవుతుందనే నేను చేద్దాం అనుకుంటున్నాను. సో నాకు అక్కడ రిజల్ట్ కనిపిస్తేనే నేను ఇక్కడ వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఆ స్కాన్ అయిపోయిన తర్వాత 2 1 వీక్ ఏమో నేను మళ్ళీ ఎందుకో నాకు బాగా స్టమక్ మొత్తం టైట్ అయిపోయి కింద కూర్చున్న తర్వాత లేవడానికి వస్తలేదు అనమాట. నేను మళ్ళీ 10 డేస్కి అయితే మేడం అప్పుడు అలా ప్రాబ్లం ఉందని చెప్పింది కదా, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉందేమనేసి మళ్ళీ మేడం దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అది ప్రాబ్లం ఏం లేదు. సో బేబీ హెడ్ అనేది పైకి ఉందంట. సో ఇక్కడ చెస్ట్ సైడ్ పైకి ఉందంట. సో ఆ బేబీ హెడ్ పైకి ఉండడం వల్ల నాకు అసలు కూర్చొని లేవాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. అసలు కూర్చుంటే అసలు లేవాలా దేవుడా అనిపిస్తుంది అనమాట. అంత ఇబ్బంది ఉందన్నమాట నాకైతే. సో అందుకనే కొంచెం కింద కూర్చోకుండా కొంచెం పైన కూర్చోవడానికి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక నాకు కావాల్సిన పనులు అన్నీ నేనే చేసుకుంటున్నాను. ఇక రెస్ట్ అయితే ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే రెస్ట్ తీసుకుంటే నాకు ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అవుతాను, కాళ్ళు వాపులు వచ్చేస్తాయి. సో ఇక చూడండి రిపోర్ట్ అయితే ఇలా ఉంది ఫైనల్గా అయితే. ఇక్కడ వచ్చేసి వెయిట్ వచ్చేసి 458 గ్రామ్స్ ఉందన్నమాట. అండ్ వీక్స్ వచ్చేసి 21 వీక్స్ 4 డేస్ అయితే ఉంది, కనిపిస్తుంది కదా ఇక్కడే. సో ఇక అన్నీ నార్మలే ఉన్నాయి, ఇది ఒక్క ప్రాబ్లం తప్ప. ఇంకా బేబీ పిక్చర్స్ విషయానికి వస్తే, అండ్ ఇంతకు ముందుకు పిక్చర్స్ అయితే మంచిగా ఇలా పెద్దగా వచ్చేయండి. ఇప్పుడు ఎందుకు అసలు ఇంత చిన్నగా ఇచ్చారు. టిఫా స్కాన్లో ఇలా పెద్దగా ఇచ్చేవాళ్ళు పిక్చర్స్ అయితే. చూడండి పార్ట్స్ అయితే కనిపిస్తున్నాయో లేదో, బుజ్జి బుజ్జి కాళ్ళు, బుజ్జి బుజ్జి చేతులు. నేనైతే టిఫా స్కాన్లో చూసేదంటే ఈ పిక్చర్స్ ఒక్కటే అనమాట. ఇందులో క్లియర్గా కనిపిస్తుంది అని ఒక ఉద్దేశంతో చూడాలి చూడాలి చూడాలనే ఎగ్జైట్మెంట్తో ఉంటానన్నమాట. సో ఏం కనిపిస్తుంది అసలు, ఏం కనిపించట్లేదు, చిన్న చిన్నగా ఉంది, అసలు ఏం కనబడట్లేదు. మా పాపకైతే బాగా పెద్దగా ఉండే లెగ్స్ హ్యాండ్స్ అన్నీ కనబడ్డాయి. ఇంకొకటి ఏంటంటే అక్కడ స్కానింగ్ సెంటర్లో లోపల అస్సలు బేబీ స్క్రీన్ అయితే అస్సలు చూపించరండి, బేబీ ఫేస్ కానీ ఏం చూపించరు ఎందుకో అసలు. మీకు ఎవరైనా చూపిస్తే కామెంట్ చేయండి. సో నాకైతే ఎప్పుడు చూపించలే అనమాట. మేడం దగ్గరికి వెళ్ళి చెకప్స్కి వెళ్తాం కదా, అప్పుడు రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం కదా. సో చూడాలన్న ఎగ్జైట్ చాలా ఉంటుంది. సో బేబీ పిక్చర్ అయితే సో ఇది అనమాట. ఇక మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది, ఇక్కడ ఏమీ కనబడదు, కనబడితే చూడండి. ఇక ఎన్ని రోజులు వీడియోస్ ఎందుకు రాలేదు అంటే, ఇక ఏమైందంటే వీడియోస్ తీసుకుంటూ నేను ఇక ఈ ఫుడ్ షూట్ చేయాలి, ఆ ఫుడ్ షూట్ చేయాలి అంటే ఇక నాకు ఓపిక ఉండట్లేదు అనమాట. ఆ వీడియో షూట్ చేస్తూ ఇప్పుడు ఆ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలన్న ఉద్దేశం పైన ఉంటే మా బావ ఏం చెప్పిండంటే, ఒక 1 or 2 months videos పక్కన పెట్టేసి ఫస్ట్ నీ హెల్త్ చూసుకో, తర్వాత వీడియోస్ చూసుకోవచ్చు అని చెప్పిండు అనమాట. అందుకనే వీడియోస్ ఎక్కువ నేను ఏం షూట్ చేయట్లేదు, ఎందుకంటే సో నా హెల్త్ గురించి నేను పట్టించుకుంటున్నాను. సో నాకు కావాల్సిన ఫుడ్ తీసుకుంటున్నాను, అందుకనే నేను ఎక్కువ వీడియోస్ అయితే ఏం షూట్ చేయట్లేదండి. ముందు ముందు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో వీడియోస్ పెట్టట్లేదు అని ఎవరు అనుకోకండి, కానీ ఒక వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి, నేనైతే తప్పకుండా వీడియోస్ అయితే చేస్తూనే ఉంటానన్నమాట. సో ఇది అండి నా టిఫా స్కాన్ జర్నీ అయితే ఇలా జరిగిందనమాట. టెన్షన్ అయితే మామూలుగా లేదనమాట. మళ్ళీ నెక్స్ట్ చెకప్కి వెళ్ళినప్పుడైతే ఇంకా వేరే ఏదో స్కానింగ్ రాసింది, ఆ స్కానింగ్ చేయాలని చెప్పారనమాట ఆ ప్రాబ్లం ఉన్నందుకు. సో అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు అని మేడం అన్నది, కానీ సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనమైతే తీసుకోవాలి కదా. సో అది అనమాట. నాకు వీడియోస్ తీయాలన్న ఓపిక లేదు, కానీ ఇక తప్పదు కదా. సో ఇక ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక అన్ని షేర్ చేసుకుంటున్నాను, ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలన్న ఉద్దేశం నా మైండ్లో ఉంది, అందుకని అన్ని షేర్ చేసుకుంటూనే ఉన్నాను మీతో ప్రతి ఒక్కటి. నెక్స్ట్ చెకప్కి వెళ్ళినప్పుడు బేబీ గ్రోత్ ఎలా ఉంది, అక్కడ వీలైతే మేడాన్ని అడిగి వీడియో కూడా తీస్తాను స్కానింగ్లో. సో ఎలా ఉంది ఏంటి అనేది మీరు విందురు కానీ ఓకేనా, తీద్దామని అనుకుంటున్నాను. మేడం పర్మిషన్ ఇస్తే తప్పకుండా తీస్తానండి. ఇక ఈ ఫుడ్ అయితే నేను ఇలా మెయింటైన్ చేసి ఫుడ్ ఈ విధంగా జ్యూసెస్, వాటర్ కంటెంట్, ఇంకా వాటర్ అంటే నీకు చెప్పేదే లేదు, వాటర్ అయితే ఫుల్గా తాగేస్తాను అనమాట. ఇప్పటికైతే ఇక నా హెల్త్ బాగానే ఉంది. నా బుజ్జి బేబీ కూడా నాకు మంచిగా మూమెంట్స్, అన్ని మూమెంట్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మూమెంట్స్ నాకు 4th month ending నుంచే మూమెంట్స్ అయితే నాకు అర్థమవుతూనే ఉన్నాయి. సో నాకు మూమెంట్స్ చాలా బాగా అర్థమవుతాయి. టైంకి వచ్చేవరకు ఇక మామూలుగా ఉండదు ఎవరికైనా. మూమెంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక ఇదే అండి, అందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, మంచిగా ఉండాలి బేబీ అనేసి. ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఇప్పటికీ 10 kgs weight gain అయితే అయిపోయాను. సో ఇప్పుడు మన ఇద్దరం మంచిగా ఉంటే చాలు అంతే. ఇప్పుడు మనం ఎంత మంచి ఫుడ్ తీసుకుంటామో నెక్స్ట్ డెలివరీ అయిన తర్వాత మనకు అది అప్పుడు కూడా యూజ్ అవుతుంది తెలుసా. ఇప్పుడు మన బేబీకి మనకే యూజ్ అవుతుందని కాదు, మనకు డెలివరీ అయిన తర్వాత కూడా అంత పవర్ ఉంటుంది ఇప్పుడు తీసుకున్న ఫుడ్. సో అందుకనే మంచి ఫుడ్ తీసుకోవడానికి అయితే ప్రిపేర్ చేయండి. ఇది అండి వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.